ఆ లేడీ చనిపోవడానికి అల్లు అర్జునే పెద్ద రీజన్. బాగాలేదు, బోర్ కొట్టి ఇంత రెమ్యునరేషన్ తీసుకున్నాడు, 25 lakhs అయినా. ఈ సినిమా డైరెక్ట్గా ఆ యాక్టింగ్కి ఆస్కర్ అవార్డే రావాలి, అంత రేంజ్లో.
అంత బాగా వెళ్ళి థియేటర్లోనే
తగ్గేదేలే పుష్ప, తగ్గేదేలే అను పండుకున్నావు దొంగ కొడుక. Hello guys, welcome back to our channel. ఈ రోజు అయితే Pushpa 2 తగ్గేదేలే సినిమాకి అయితే పోతున్నాం. కింద కామెంట్ పెడదాం అనుకుంటారు, ఇంత చిన్న పిల్లగాన్ని తీసుకొని ఎట్లా పోతారు అనేసి అయితే. సో వీళ్ళిద్దరు అయితే వస్తలేరు, మా అమ్మ దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నాం. సో ఇప్పుడే చూడండి, మా ఎంబడి కూడా రాడంట, మా అమ్మతోనే ఉంటాడంట. ఇద్దరం కలిసి పోదాం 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 అంటాడు. సో ఈయన ఈమె మేము ముగ్గురం అయితే పోతున్నాం. సో ఇంకోటి ఏంటంటే ఈయనని ఈ వదిలేయడం ఫస్ట్ టైం అనమాట. నేను పోతున్నా, కాకపోతే వదిలేసింది ఏదైనా పని మీద పోతే కూడా వదిలేసి పోతాం. కాకపోతే 3 గంటలు పోవడం అయితే ఇది ఫస్ట్ టైం. ఇంకోటి వర్షం పడుతుంది, క్యాన్సిల్ చేసుకుందాం అనుకున్నా కానీ టికెట్లు నిన్న నైటే బుక్ చేసుకున్నాం. అండ్ టికెట్ల రేట్లు కూడా చిన్నవి చాట్ అవుతున్నాయి, చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. అండ్ మీది నుంచి ఇప్పుడు క్యాన్సిల్ చేసుకుంటే మనకు వచ్చే పైసలు కూడా సగమే వస్తాయి. సో అందుకోసమే క్యాన్సిల్ చేయట్లేదు. అండ్ ఈ మార్నింగ్ షో
ఇంకోటి ఫిక్స్ అయిపోయినాం పోదామని, అట్లా అని ఇక వెళ్ళిపోవడమే.
ఈమా పోక చాలా రోజులు అయిందంటే, నేను ఒక్కని పోతా,
చాలా రోజులు కాదు, పెళ్ళి కాకముందు పోయినా. నేను అసలు పెళ్ళి అయినాక ఒక్కసారి కూడా తీసుకోలేడు.
అంటే వద్దు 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 ఇద్దరం పోదాం ఇద్దరం పోదాం అంటుంది. సరేలే అని తీసుకుపోతున్నా. థియేటర్ కూడా నారాయణ కూడా వైఎంసీ శాంతి థియేటర్ అనమాట.
అక్కడ పోయి కలుద్దాం.
అక్కడ పోయి కలుద్దాం. ఇంకోటి సినిమా ఎట్లుంది ఏంది అనేసి మా రివ్యూ కూడా చెప్తాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఫైనల్లీ థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇగో వీళ్ళు అయితే తింటున్నారు ఇక్కడ థియేటర్ దగ్గర, అంటే ఆపోజిట్లో కూర్చొని తింటున్నాం. మా గగన్ ఇగో గగన్ తినమ్మా తిను, హాయ్ చెప్పు హాయ్ చెప్పు. మళ్ళీ లేట్ అయితే హాఫ్ అన్ అవర్లో తినేస్తాం.
ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది.
ఇక టిఫిన్ తినేసి వెళ్ళిపోతాం.
పురుసత్గా కూర్చొని
ఇంకోటి లేట్ అయితే కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇంకా ఆపోజిట్లోనే ఉన్నాం కదా, తొందర వెళ్ళిపోవచ్చు. సినిమా థియేటర్కి అయితే వచ్చేసినాం, శాంతి థియేటర్ అనమాట. ఇక సినిమా చూసిన తర్వాత ఎట్లుంది ఏంది అనేసి అయితే చూపిస్తా, అంటే చెప్తాం అన్నమాట ఎక్కువైనా. సో ఈరోజు 4th day అనుకుంటా, పబ్లిక్ కూడా ఎక్కువైతే లేరు. సో చూడండి ఒక బ్యానర్ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఈ థియేటర్ కూడా చాలా సినిమాలలో ఉందన్నమాట. అండ్ నేను లోకల్ సినిమాలో కూడా ఉంది, ఒక సాంగ్ వస్తుంది. నెక్స్ట్ ఏంటి ఆ పాటలో నాని ఇక్కడనే డ్యాన్స్ ఆడతాడు అనమాట. అండ్ ఇక్కడ కూడా చూడండి బ్యానర్లు అవన్నీ. సో థియేటర్ అయితే చాలా నీట్గా మంచిగా మెయింటైన్ చేస్తారు. చాలా టైమ్స్ అయితే వచ్చిన నా ఇంటర్ కాలేజ్ కూడా ఇక్కడ బాగ్లింగంపల్లి దగ్గరనే కాబట్టి. గగన్ పుష్ప పుష్పరాజ్ బాగుందా? బాగుందా? సూపరా?
సో ఇప్పుడే ఇంటర్వెల్ అయ్యింది. ఎట్లుంది ఇంటర్వెల్ వరకు ఎట్లా అనిపించింది?
సూపర్ ఉంది. కెవ్వు కేక.
ఇంటర్వెల్ అయిందన్నమాట. గంటన్నర సినిమా ఇంటర్వెల్. మా గగన్ లేస్ తింటుండు. ఎట్లుంది గగన్ లేస్ బాగుందా? సూపరా? కిరాకుందా?
గగన్
నువ్వు కూడా మంచిగా వస్తావు. ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
సూపర్ ఉంది. రెండు తాగుతున్నాను,
రెండు తాగుతున్నావు, రెండు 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 కూల్ డ్రింక్లు.
రెండు నాకు కాదు, ఒకటి గగన్ కానీ ఒకటి నాకని తీసుకున్నా. వాడు లేచి తింటుండు, అప్పటి వరకు పట్టుకున్నా.
ఇంటర్వెల్ అయిపోయింది. ఇంటర్వెల్ వరకు ఎట్లుంది సినిమా?
బాగుంది బాగుంది, సూపర్ ఉంది.
విడు ముండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నావాడు.
గగన్ సినిమా ఎట్లుంది? సినిమా ఎట్లుంది చెప్పు. ఇక్కడ సినిమా ఎట్లుంది చెప్పు.
అలా ఉంటుందా?
అంతా వండుకొని సినిమా ఎట్లుంది చెప్పు.
ఇదనే సినిమా
సూపర్ ఉందా?
పాట నుంచి.
పాటలు విన్నాడు అంతే, ఫైట్లు విన్నాడు అంతే, సినిమా మొత్తం పండుకొని ఉన్నాడు అంతే. మళ్ళీ సినిమా సూపర్ ఉంది అంటాడు. సో సినిమా చూసేసి మావాడు అయితే మొత్తం పండుకొని ఉన్నాడు. పొద్దున్న వచ్చినప్పుడు అయితే ఎవ్వరు లేరు. ఇప్పుడు చూడండి మ్యాట్నీ షోకి అయితే అందరూ ఉన్నారు, చాలా మంది వచ్చారు. అసలు సీట్లు కూడా ఖాళీగా ఉండే పొద్దుగాల, అందుకే మేము పొద్దుగాల వచ్చినాం. సో ఎట్లా అనిపించింది సినిమా? ఎట్లా అనిపించింది?
సూపర్ ఉంది. ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది, కానీ అప్పుడే అయిపోయింది సినిమా.
చాలా మంది బోర్ కొట్టింది అన్నారు.
కానీ నాకు ఏం బోర్ కొట్టలేదు. ఇంకా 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 చూడాలనిపిస్తుంది. మా గగన్ అయితే సగం సినిమా చూసిండు అనుకో.
అంతేనా గగన్ నీకు పండుకోడు ఎట్లా నచ్చింది గగన్? నచ్చింది ఆ సినిమా?
ఎట్లుంది? ఏం సినిమాకి పోయినా మనం చెప్పు.
పుష్ప తగ్గేదేలే అను.
దగ్గర
పండుకున్నావు దొంగ కొడుక అంతే. నడు నడు తొందర నడు, చిన్నోడు ఇంక ఇంటికన్నా ఉన్నాడు. సో చూడండి పబ్లిక్. సో ఓవర్గా అంటే మొత్తం మూవీ ఎలా ఉందో ఏందో అనేసి అయితే ఇంటికైతే పోయి రివ్యూ ఇద్దాం. అమ్మయ్య ఫైనల్ అయితే సినిమా ఓవర్ వచ్చేసినాం. మాకు పర్సనల్గా అయితే సినిమా ఎట్లా నచ్చింది?
మస్తు అనిపించింది
చాలా అంటే చాలా అనిపించింది. మన తెలుగు ఆడియన్స్ చాలామంది నెగిటివ్ చెప్తున్నారు రివ్యూ, బాగాలేదు, బోర్ కొట్టింది అది అని. ఎక్కడ కూడా బోర్ కొట్టలేదు. నువ్వు నీకేమనిపించింది ఒకసారి చెప్పు.
నాకైతే, మస్తు అనిపించింది. పార్ట్ 3 కోసం వెయిట్ చేస్తున్నాను నేనైతే.
ఇంకేమంటుంది తెలుసా, సినిమా అయిపోయినాక ఏంది అప్పుడే అయిపోయింది, ఇంకొంచెం సేపు ఉంటే బాగుంటుండే కదా అంటుంది పిచ్చి. 3 గంటల సినిమా ఎక్కడ బోర్ కొట్టకుండా అస్సలు ఒక రేంజ్లో ఉంది, తగ్గేదేలే అన్నట్లుంది. బన్నీ అన్నకు పుష్ప 1కి నేషనల్ అవార్డు వచ్చింది కదా, ఈ సినిమాకి రావాలి అసలు. ఈ సినిమాకి డైరెక్ట్గా ఆ యాక్టింగ్కి ఆస్కర్ అవార్డే రావాలి, అంత రేంజ్లో ఉంది.
అంత బాగుంది అసలు.
సో
నేనైతే షాక్ అయినా కొన్ని సీన్స్కి అయితే.
ఆ డ్యాన్స్ ఏంది, ఆ ఫైటింగ్ ఏంది, అబ్బా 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 అబ్బా.
వాయమ్మోనే ఓ బాబోయ్.
సో ఇక మావాడు అయితే ఇడిచిపెట్టి పోయినాం పాపం మా చిన్నోడు.
ఇప్పుడు నేను ఫస్ట్ వాని దగ్గరకే పోవాలి, ఎట్లనో అనిపిస్తుంది.
క్యాండిల్ తీసుకొచ్చుకొని తింటున్నాడు క్యాండీస్. అశో
కొంతమంది మదర్స్ పిల్లల్ని వదిలేసి జాబ్కి పోతారు కదా, వాళ్ళు ఎట్లా పోతారేమో కానీ నేను ఒక 3 అవర్స్కే
మాకైతే చాలా టైం సార్ గుర్తుకొస్తుంది. ఈడ అయితే సినిమా చూడకుండా వండుకుండు, సగం సినిమా చూసి నువ్వు వండుకుండు పోదాం.
నాకైతే సినిమా చూస్తుంటే కూడా అశ్విక గుర్తుకొస్తుంది తెలుసా, నాకు వాడు గుర్తుకనే
అమ్మ సతాయించిండు ఆమె? ఏం సతాయించలేడంట మంచిగా.
ఏడుస్తుండో ఎట్లున్నాడో అని నాకు అదే గుర్తుకొచ్చింది.
కానీ ఏం అసలు ఇంకోటి హైలైట్ విషయం ఏం చెప్పాలి అలాయా, ఆడు మనం ఉన్నప్పుడు ఏడుస్తాడు సతాయిస్తాడు, కానీ అమ్మని అసలు సతాయించాడు. మంచిగా ఎట్లా యాక్టింగ్ చేస్తాడు, అమ్మని అసలు సతాయించాడు, మంచిగా వండుకుంటాడు, మంచిగా ఉంటాడు.
అశ్విక్ తిన్నావా? తిన్నావా?
ఇక కొన్ని రోజులు అయితే పార్ట్ 3కి అందరం కలిసి పోదాం, అమ్మ నువ్వు అందరం.
నేను అదే అంటున్నా వచ్చినప్పుడు పార్ట్ 3 వరకు అశ్విక్ పెద్దగా అవుతాడు, అందరం కలిసి పోవాలి అని.
సో ఇదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఏ సినిమా అయినా సరే కొంచెం ఫ్యామిలీతో పోవాలంటే ఒక 1 వీక్ తర్వాతనన్నా లేదంటే ఒక 2 వీక్స్ తర్వాతనన్నా వెళ్ళండి. అప్పుడు ఈజీగా టికెట్లు దొరుకుతాయి అండ్ టికెట్ ప్రైజెస్ కూడా తక్కువ ఉంటాయి అండ్ మంచిగా చూసి మంచిగా సేఫ్టీగా రావచ్చు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఒక లేడీ చనిపోయింది కదా మన Pushpa 2 సినిమాకి పోయి, అది బెనిఫిట్ షో, ఫ్రీ షో కూడా, అంటే ఫ్రీ రిలీజ్, అంటే మన ఫ్రీ రిలీజ్ అంటారా, first sorry premiere show, morning release అయితే ప్రీమియర్ షో అండ్ అంతకు ముందు రోజు రిలీజ్ అయితే బెనిఫిట్ షో. బెనిఫిట్ షోకి పోయింది, అసలు ఫ్యాన్సే పోతారు ఆ టైంలో. బెనిఫిట్ షోకి పోయి
పాపం అనిపించింది నాకైతే, మస్తు ఫీల్ అయినాను నేనైతే పర్సనల్.
చాలా బాధ అనిపించింది. ఇంకోటి కూడా అసలు ఒక మెయిన్ రీజన్ చెప్పాలంటే ఆ లేడీ చనిపోవడానికి అల్లు అర్జునే పెద్ద రీజన్ నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే బెనిఫిట్ షో అసలు ఆ సినిమాకి ఆ టైంలో అల్లు అర్జున్ సార్ అక్కడికి రావడం చాలా తప్పు అంటే నా ఉద్దేశంలో. ఎందుకంటే Pushpa 2 ఎక్స్పెక్టేషన్స్ ఈ రేంజ్లో ఉన్నాయి, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఆ పాటలు ఏంది, ఆ ట్రైలర్ ఏంది, ఆ టీజర్ ఏంది, అవన్నీ చూసి ఎప్పుడు చూసాం ఎప్పుడు చూసాం ఎప్పుడు చూసాం అని కామన్ ఫ్యాన్స్ కామన్ పబ్లిక్లో కూడా అంత ఆతృత ఉంది.
ఫ్యాన్స్ అగారు
అలాంటిది బెనిఫిట్ షో ఉందంటే ఒక రేంజ్లో పోతారు, ఒక రేంజ్లో ఎంజాయ్ చేద్దామని చూస్తారు. ఓన్లీ బాయ్స్ ఉంటారు అండ్ కొంతమంది యంగ్ గర్ల్స్ కూడా ఉంటారు. అలాంటి టైంలో అల్లు అర్జున్ సార్ అక్కడికి వస్తాడంటే ఎలా ఉంటుంది చెప్పండి. అలాంటి టైంలో పుష్ప సినిమా కోసం అంత వెయిటింగ్ అంటే అల్లు అర్జున్ సార్ రియల్గా కనిపిస్తున్నారు. శ్రీవల్లి వచ్చింది, వాళ్ళ వైఫ్, మన అల్లు అర్జున్ సార్ వాళ్ళ వైఫ్ వచ్చింది, మన వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు.
పిల్లలు
వాళ్ళందరినీ చూడాలి, వాళ్ళతో ఫోటోలు దిగాలని ఎగబడుతుంటారు. ఆ టైంలో ఆ ఫ్యామిలీ అక్కడ ఉంది. సో నేను ఇంకోటి ఏమంటున్నా, మీరు ఇంకోటి అనొచ్చు, ఆ లేడీని కూడా తిట్టొచ్చు, అంత టైంలో ఎందుకు పోయింది, ఎందుకు చూడడానికి పోయింది, అసలు ఆ బుద్ధి ఉందా అనేసి. అరే అసలు 1100 పెట్టి టికెట్ పెట్టి చూసి, అంటే 1100 పెట్టి కొనుక్కున్నప్పుడు ఆ ఏదైతే థియేటర్ ఉందో ఆ వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్ తీసుకునేది ఉండే, టికెట్ ఉన్న వాళ్ళే లోపలిని వదిలేది ఉండే. ఇంకోటి బౌన్సర్స్ని సెక్యూరిటీని పెట్టి కొంచెం మంచిగా ఉండింటే హ్యాండిల్ చేసి ఉంటే మాత్రం ఉంటుండే.
హ్యాండిల్ చేసేది ఉండే,
ఇప్పుడు 3 రీజన్స్ ఆమె చనిపోవడానికి. ఫస్ట్ రీజన్ ఆ ఫ్యామిలీ పోవడం వాళ్ళది బెనిఫిట్స్ వాళ్ళ తప్పు, అదే బెనిఫిట్స్ పోవడం అది కూడా తీసుకొని పోవడం అది తప్పే.
అది కూడా చిన్న పిల్లల్ని తీసుకొని
ఇంకో తప్పు అసలు ఆ థియేటర్ యాజమాన్యం అసలు వాళ్ళు పట్టించుకోకుండా బౌన్సర్స్ పెట్టకుండా అసలు రెస్పాన్సిబుల్ తీసుకోకుండా వదిలేసారు. ఏమైనా ఎంజాయ్ చేసుకోరు, ఏమైనా చేసుకోరు, ఎంజాయ్మెంట్ ఉంటుంది కానీ వదిలేసారు. ఎంజాయ్మెంట్ అనేది ఒక హద్దుల వరకు ఉంటుంది. థర్డ్ తప్పు అంత ఎక్స్పెక్టేషన్స్ ఒక హై రేంజ్లో ఉన్న ఎక్స్పెక్టేషన్ సినిమాకు, పాన్ ఇండియా సినిమాకు అల్లు అర్జున్ సార్ బెనిఫిట్స్కి షోకి రావడం మెయిన్ మూడో తప్పు అన్నమాట. ఈ అన్ని తప్పుల వల్ల లేడీ ప్రాణం అయితే తీసి పోయింది.
పోయింది.
సో ఇక ఇప్పుడైతే ఏం చేయలేం. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకాల, ఎవరు రిపీట్ చేయకండి అంతే.
కానీ ఎవరు రిపీట్ చేయకండి అని.
మేము చూడండి రిలీజ్ అయ్యి ఈ రోజు 5 days అవుతుంది అనుకుంటా, అంతే కదా, 4 days అవుతుంది.
4 days
ఈరోజు మేము మంచిగా 10 గంటలకు బుక్ చేసుకున్నాం, మంచిగా పోయినాం. మా పక్కన సీట్లు కూడా మా వాడు ఫ్రీగా కూర్చొని చూస్తున్నాం, పండుకుని మంచిగా, ముందర ఎవరు లేరు.
ఖాళీగా ఉన్నాయి, ఎవరు రాలేరు.
మళ్ళీ
ఒక 2 days waste చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు మ్యాట్నీ షోకి ఫుల్ ఉన్నారు పబ్లిక్. మేము అందుకే పబ్లిక్ ఉండరు కాబట్టి మార్నింగ్ పోయినాం. అట్లా మీరు కూడా వెయిట్ చేసి వెళ్ళండి. సినిమా గురించి చెప్పాలంటే ఒక రేంజ్లో ఒక సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ ఆ లేడీ చనిపోయినందుకు అల్లు అర్జున్ సార్ కూడా రెస్పాన్సిబుల్ తీసుకొని ఉన్నంతకాలం మా ఫ్యామిలీని చూసుకుంటా అని చెప్పిండు. అదేవిధంగా 25 lakhs ఇస్తాను కూడా చెప్పిండు. చాలామంది అంటారు మళ్ళీ ఇంత రెమ్యురేషన్ తీసుకున్నాడు 25 lakhs ఏనా అని అంటున్నారు. 25 lakhs ఇస్తున్నాడు, తర్వాత కూడా మొత్తం చూసుకుంటున్నాడు. ఫ్యామిలీకి ఏం అవసరం ఉన్నా ఏం చేసినా ప్రతి ఒక్కరు చూసుకుంటున్నాడు. సార్తో పాటు మూవీ ప్రొడ్యూసర్స్ కూడా అదేవిధంగా సుకుమార్ సార్ కూడా చూసుకుంటున్నారు. ఇక మా లేడీకి సంబంధించిన ప్రాణాలు అయితే తీసుకురాలేరు, కానీ వాళ్ళకు మాత్రం ఏ లోటు లేకుండా ఈ సినిమా
వాళ్ళ బాబు సీరియస్ కండిషన్లో ఉన్నాడంట.
వాళ్ళకు కూడా చూసుకుంటున్నాడు, ఎంత ఖర్చు అయినా ఏమైనా కూడా. సో వాళ్ళ జీవితాంతం ఈ మూవీ సంబంధించిన producers and director hero sir చూసుకుంటే మంచిగా ఉంటుంది. చూసుకుంటా అన్నారు, చూసుకుంటే బాగుంటుంది. ఇక సినిమా అయితే సూపర్ ఉంది, కిర్రాక్ తగ్గేదేలే.
ఓవరాల్గా అయితే సినిమా అయితే సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా వెళ్ళి థియేటర్లోనే చూడండి,
ఈ రివ్యూస్ ఈ పబ్లిక్ టాక్స్ అస్సలు నమ్మకండి, సినిమా మాత్రం కిర్రాక్ అది
నమ్మకండి. థియేటర్లో చూస్తే వేరే ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
అంతే. ఇంకోటి అది చెప్దామా, మేము వస్తుంటే ఫ్రూట్స్ తీసుకుంటున్నాము.
<laughs> చాలా మంది గుర్తుపడుతున్నారు మమ్మల్ని అయితే, అదొక హ్యాపీ.
ఒకసారి గుర్తుపట్టారు, ఒకసారి అయితే కార్లో వెళ్తుండే, సడన్గా సార్ చూసి కార్ ముందర ఆపి మరీ నడుచుకుంటూ వచ్చి మాతో మాట్లాడిండు, వీడియోలు మంచిగా తీస్తారు అది ఇది అనేసి అయితే చాలా మంచిగా అనిపించింది. Thank you, thank you so much sir, thank you sir.
ఇప్పుడు ప్రతి ఒక్కరు గుర్తుపడుతున్నారు మమ్మల్ని, ఒక 10 మందిలో ఒక్కరైనా గుర్తుపడుతున్నారు.
ఆ సార్తో మాట్లాడలేరు ఎందుకంటే రోడ్ మీద ఉన్నాం, సడన్గా వచ్చిండు మాట్లాడి వెళ్ళిపోయింది, సరిగ్గా మాట్లాడలేకపోయినాను. Thank you so much sir. అట్లనే సపోర్ట్ చేయండి, మీరందరూ కూడా అట్లనే సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూనే ఉండండి.